హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో మేము బోనాల పండుగకు మటన్ బిర్యానీ చేస్తున్నామండి, చేపిస్తున్నాము. మేం చేయలే, బిర్యానీ చేస్తే ఆయన వచ్చిండు. ఇది కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ మిక్సీ చేసిండండి. ఇవి నేను ఫస్ట్ తీద్దామనుకున్నా, ఆయనతో సడన్గా ఆయన అన్నీ కలిపేసి పెట్టిండు. నేను వీడియో తీస్తాను ఇట్లా చెప్పిన, కలిపి పెట్టిండు. ఇవి గరం మసాలా ఇవన్నీ, ఇలాచి, లవంగము, పట్టా ఇవన్నీ వేసి పెట్టిండండి. ఉల్లిగడ్డ ఇది గోలిచ్చింది, ఇది గిట కొంచెం కలిపిండు. కలిపేసి ఇది మటను, మటన్ ఒక పది కేజీల బిర్యానీ. ఇగో మటన్లో ఇదంతా మసాలా వేసి కలుపుతుండు చూడండి. ఇదంతా మసాలా వేసి కలుపుతుండేది. ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, సాజీరా ఇవన్నీ వేసేసి కలిపేస్తున్నాడు. మిక్సీ చేసేసిండు అన్నీ. ఇది ఇట్లా కలుపుకోవాలి మటన్ బిర్యానీకి. ఇదంతా కలిపేసి పెట్టుకుంది. ఇదంతా కలిపేసి పెట్టుకుండు చూడండి. పెరిగేస్తాడు మళ్ళా. పది కేజీల బిర్యానీ అండి ఇది. మేము బోనాల పండుగ రోజు చేయించినాము. పెరిగేస్తుండు ఇప్పుడు. ఒక మూడు లీటర్ల పెరిగేసిండండి. పెరిగేసేసి కలిపిండు అంతా. కొద్దిసేపు అట్లనే పెట్టేసి కలుపుతారట. అట్లనే పెట్టేసించు. ఇదంతా మళ్ళీ కలిపేస్తాడు. ఇదంతా కలిపేసి నానబెడతాడండి. నానబెడతాడు. పక్కకి ఎసరు పెట్టుకుండు. బాస్మతి రైస్ రైస్ అన్నట్టు అవి. ఇక వేడి నీళ్ళు ఇట్లా అవి అన్ని గరం మసాలా ఇటు వేసేసి ఇట్లా సాజీరా అవన్నీ వేసి నీళ్ళు మసల పెట్టుకుంటారండి. ఇప్పుడు వేడి నీళ్ళు మసలే నీళ్ళు పోసే కలుపుతుండు చూడండి అది బిర్యానీకి. ఆయన ఇలాచీలు, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసేసి ఇట్లా నీళ్ళు మసల పెడతారండి. ఇగో ఇట్లా మసల పెట్టేసిండు. మళ్ళీ ఇంత కారం వేసిండు, సాల్ట్ వేసిండు, అందులోనే వేసి కలిపేసి నానబెట్టుకుంటాడు. ఈ బియ్యం అంటే ఇప్పుడు బాస్మతి రైస్ ఉంటాయి కదా, అవి కడిగేసి ఎంబడే ఒక వాయి వేస్తారట వాళ్ళు పెట్టే ముంగట. ఇగో ఇట్లా ఇప్పుడు కడిగేసి ఎంబడే వేసేసిండు బియ్యం అవి. ఇట్లా మనం వేయం కదా, కొంచెం ఉడకనియే కొద్దిగా ఉడకాలి కదా, ఉడకకుండానే వేసేస్తాడు అన్నట్టు. ఇప్పుడేమో ఉడికినాయి ఒక వాయి కొంచెం ఉడికినాక అట్లా నాలుగు వాయిలు వేస్తారంటనండి మటన్కు. మటన్ బిర్యానీ చేస్తే ఫస్ట్ ఏమో కడగంగానే పెట్టేసిండు పలుకు బియ్యమే, డైరెక్ట్ కడిగిన బియ్యమే. తర్వాత ఒక వాయి కొంచెం ఉడకంగానే వేసిండు. అట్లా నాలుగు వాయిలు వేస్తారట వాళ్ళు. ఇగో ఉడుకుతున్నాయి చూడండి బాస్మతి రైసు. ఇది కట్టెల పొయ్యి మీద చేసిండు మా ఇంట్లో బిర్యానీ. ఇగో మళ్ళీ ఒక వాయి వేస్తాడు. ఇట్లనే నాలుగు ట్రిప్పులు వేస్తాడండి, నాలుగు వాయిలు.
ఇప్పుడు వేస్తుండ్రు చూడు మళ్ళా. లాస్ట్లో మొత్తం ఉడికిపోయిన రైస్ వేస్తారట అది. అట్లా వేసేసి ఇక మూత పెట్టేస్తారు. కొత్తిమీర గిట్ట వేసి మూత పెట్టేస్తారు. కలరు, నెయ్యి ఇవన్నీ వేస్తారు. మటన్ బిర్యానీ చేయడము జర చికెన్ బిర్యానీ అంటే ఈజీగా చేసుకుంటామండి. చికెన్ బిర్యానీ ఈజీ చేస్తాము. చేసిన అది ఇంట్లో మేమే చేసుకుంటాం. కానీ ఇక బిర్యానీ చేసేటాయన తోలుకొచ్చిండు మా బాబు. బాగా చేస్తారు వాళ్ళు బిర్యానీ, మనకంటే బాగా చేస్తారని తీసుకొచ్చిండు అన్నట్టు. ఇట్లా వేస్తుంటాడు. ఇక నాలుగు వాయిలు ఏమో వేసేసిండు. ఉడికినాక లాస్ట్కు మెత్తగా ఉడికినాక ఇక వేసి స్టవ్ మీద దాని మీద పెడతాడు. స్టవ్ పొయ్యి మీద, స్టవ్ అన్నట్టే పోతుంది. ఇట్లా అంతగా సమానం చేస్తారండి. పక్కకు మటన్ అవుతున్నది, మటన్ వండుతున్నాం పక్క సైడు, అది వచ్చేసింది వీడియోలో. ఇగో ఇట్లా లాస్ట్లో ఏం చేస్తారు, ఇవి వంపరు అన్నట్టు నీళ్ళు ఇట్లా తీసి వేస్తారు బియ్యం. ఆ గంజి గిట పోస్తారండి ఉడికింది. ఆ ఎసర్లో అన్నీ వేస్తారు కదా, అవి గిట మసాలాలు గిట వేస్తారు కదా బాస్మతి రైస్ పెట్టేటప్పుడు. ఇట్లా లాస్ట్కి అన్నీ నీళ్ళు తీసి వంపేస్తారు అవి వాళ్ళు గంపలో పోసేస్తారు అన్నట్టు. అది మామూలు బిర్యానీ తినేటోళ్ళకి గిట ఇంకో పక్కకి వేసిండండి. ఇట్లా గంపలు వేసేస్తారు. గంపలు వేసుకున్న తర్వాత ఇంట్లో లాస్ట్ గుమ్మరిచ్చేస్తారు. అది ఇక దమ్ముకు పెట్టేస్తారు. కొంచెం తినని వాళ్ళు ఉంటారు కదా మటన్ బిర్యానీ గిట, నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇది పక్కకు ఇంకో భగవన్లు వేసారు చూడండి. ఇదంతా ఇట్లా చేసేసి దమ్ముకు పెట్టేస్తారు అన్నట్టు. అది బొగ్గులు వేసి పెడతారు మూత పెట్టి. ఇదేమో పొయ్యి కింద పొయ్యి పెట్టేస్తారు, పొయ్యి మీదనే పెట్టేసి మంట పెట్టేస్తారట కొద్దిసేపు. ఇట్లా నాలుగు లేయర్లు వేస్తారట. వేసి అంతా సమానం చేస్తారు చూడండి. ఇదంతా ఉడికిన అన్నము ఇంత గంజి గిట పోసేస్తారు మళ్ళీ. ఆ గంజి అంతా పోసేసి పెడతారు. అందులో గంజి ఒక వాళ్ళ చెంచా వేరే ఉందండి, అందులో తీసుకొని గిట వస్తుంది. ఇది నెయ్యి ఆ వేడి నీళ్ళల్లో వేసిర్రు, అవి వంపేసిన నీళ్ళల్లో వేసిర్రు అన్నట్టు. మనం చికెన్ బిర్యానీ వండినట్టే కానీ ఇది వేరే ఉంది జర మటన్ బిర్యానీ. నీకు అది ఆ చెంచా వేరే ఉంటుంది. ఈ చెంచాలు ఏం చేస్తారంటే అది పెద్ద చెంచానండి. ఇక ఫస్ట్ ఆయిల్ పోస్తుండు కొంచెము, పోసినాక నెయ్యి నెయ్యి పోస్తారు. అది కట్ చేసి అందులో నెయ్యి అంతా నెయ్యి వేస్తారు చూడండి. ఇది నెయ్యి ప్యాకెట్.
మటన్ బిర్యానీ ప్రాసెస్ బాగానే ఉందండి. చాలాసేపు పట్టింది టైము, చాలా ప్రాసెసే ఉంది. మటన్ ఉడకాలంటే కష్టం కదా, మనం కుక్కర్లో పెట్టేదాకా ఉడకదు కానీ ఇట్లా చేస్తారు వాళ్ళు. గ్రేటే, వంటల వాళ్ళు గిట్ట బాగానే చేస్తారు. బిర్యానీ చేసే వాళ్ళు అంట వీళ్ళు. ఇగో పాల ప్యాకెట్ ఒక హాఫ్ లీటర్ పాలు పోసిర్రు, హాఫ్ లీటర్ నెయ్యి వేసిర్రు. పది కేజీల బిర్యానీ ఇవి. ఇగో ఇట్లా మీదికెంచి వేసేసారు చూడండి. ఇప్పుడు మామూలు బిర్యానీలో అయితే ఇట్లా పాలు పోస్తారు. ఏంటంటే పొడి పొడి అవుతుందట, అంటుకోకుండా ఉంటుందంట, మెత్తగా కాదట. పూలు పూలు కావాలంటే అట్లా విడివిడిగా ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుంది అన్నట్టు రైసు. ఇంట్లో గిట్ట కొన్ని పాలు పోసేస్తారు. పాలు పోసి ఇట్లా పెడతారు, దమ్ముకు పెట్టేస్తారు. ఆయిల్ వేసి చూడండి, ఆయిల్ అది బకెట్లో వేసుకున్నది ఆయిల్, కొంచెం నెయ్యి. ఇట్లా మామూలు ఇట్లా పాలు పోస్తారు చూడండి బిర్యానీలో. ఇట్లా మామూలు బిర్యానీలో అయితే ఇట్లా వేసుకుంటే మంచిగా విడివిడిగా అవుతుందట, బాగా అవుతుందట బిర్యానీ గిట. ఇట్లా ఇట్లనే దమ్ముకు పెట్టేస్తారు. ఇక మూత పెట్టేసి దాని మీద బొగ్గులు వేస్తారు అన్నట్టు. ఇదేమో పిండి పెట్టేస్తారు ఇప్పుడు. ఇక కలర్ వేసి కొంచెం కలర్ ఫుడ్ కలర్ వేస్తారు. జాజికాయ దంచేస్తారు పొడి, జాజికాయ పౌడర్ మీదకించి వేసారు వాళ్ళు. ఇక కొన్ని నేను తీయలేకపోయినుంటి వీడియోలు. ఇదేమో ఫుడ్ కలర్ వేసారు, కొంచెం కొంచెం కలిపేసేస్తారు ఫుడ్ కలరు, వాటర్లో కలిపి వేసిండు ఆయన. కొత్తిమీర గిట్ట వేసేస్తారు మీదకిచ్చి. ఇది జాజికాయ పౌడరు, ఉల్లిగడ్డ పౌడర్ గిట, ఉల్లిగడ్డది ఉంటుంది కదా అది గోలిచ్చింది మామూలు బిర్యానీలో గిట్ట వేసారు. ఇది ఉత్త బిర్యానీ సాదాది. ఇగో ఇట్లా పిండి పెట్టేస్తారు చూడండి. అంత గోధుమ పిండి తెప్పించేసి కలిపి ముద్దలేక చేసి పెట్టుకుంటారు ఫస్టే. ఇదంతా పెట్టేస్తున్నారు బిర్యానీకి. హడావిడి అయిపోయిందండి, చుట్టాలు ఉండి మొత్తం నేను తీయాలంటే తీయలేకపోయినా వీడియో. ఆయన కాడికి తీసిన నేను. ఆయన ఫస్ట్ ఫస్ట్ నేను తీస్తా అని చెప్పిండు, కానీ ఇక వాళ్ళు తొందరగా చేసేస్తారు, వంటలో వెళ్ళిపోవాలి కదా, వాళ్ళకి ఆర్డర్లు ఉంటాయి, ఇక తొందర తొందరగా వాళ్ళు చేసేసారు. వాళ్ళ బిజీ వాళ్ళు ఉంటారు. నేను వీడియోలు అయిన కాడికి తీసిందండి. ఇది మటన్ బిర్యానీ ఇట్లా అది పొయ్యి మీద పెట్టేసారు, కట్టెల పొయ్యి ఇది. కొంచెం సేపు మంట ఉంచుతారట, ఆడికించి మంట ఉంచారట వాళ్ళు. మంట పెట్టేస్తారు, ఇప్పుడు పెద్దగా పెట్టేస్తారు. దాని మీద ఏం బరువు పెట్టారంటారండి. మామూలుగా అయితే మేము ఇంట్లో ఉండే దాని మీద బిర్యానీ మీద బరువు పెడతాం, చికెన్ బిర్యానీ మీద. వాళ్ళకి అవసరం లేదట, లాస్ట్లో దించేసినాక ఏదన్నా బరువు పెడతారట. ఇప్పుడైతే ఇట్లా పెట్టేస్తారు. ఇక అయిపోయింది చూడండి మటన్ బిర్యానీ, మటన్ బిర్యానీ రెడీ. నేను లాస్ట్లో ఫోటో తీయలేకపోయినా అండి.
ఇప్పుడు బిర్యానీ అయిపోయింది చూడండి లాస్ట్లో.
ఇంట్లో చుట్టాలు ఉండి హడావిడి.
నెయ్యి ఉంటే వేసేసిండు మీదికెంచి, అయిపోయింది. అది నెయ్యి ప్యాకెట్ ఇక రెడీ అయిపోయింది చూడండి బిర్యానీ. బేసన్లో తీసారు. మేము అందరం పెట్టుకొని తింటున్నాం బోనాల పండుగ రోజు. ఇంటికి అందరు చుట్టాలు వచ్చారు, ఇంటి నిండా మందులు. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ రెడీ అయిపోయిందండి, మటన్ బిర్యానీ. ఇది తలకాయ కూరనండి. తలకాయ కూర అయిపోయింది. మటను ఇదిగో ఇదంతా మటన్ వండింది ఉంటుంది. బోటి ఇవన్నీ అండి బోన.